హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మందపల్లి శనీశ్వరాలయం గురించి తెలియచేస్తున్నాము. నవగ్రహాధిపతి సూర్యుడు ఛాయాదేవి కుమారుడు యముని సోదరుడైన శనికి నవగ్రహాలలో విశిష్టస్థానం ఉంది. శనికి వివిధ ప్రదేశాల్లో ఆలయాలున్నాయి. శనిదేవుని ఆలయాల్లో మహారాష్ట్రలో శింగనాపూర్ నందు శనీశ్వర ఆలయం ప్రముఖమైనది. శింగనాపూర్ శనిఆలయం గురించి సవివరమైన కథనం గతంలో వీడియోనందు పోస్ట్ చేయబడింది. శింగనాపూర్ నందు శని ఎటువంటి పైకప్పులేని ప్రదేశంలో స్వయంభూగా నల్లటి రాతిరూపంలో కలియుగ ప్రారంభం నుండి ఉన్నట్లు నమ్ముతారు. అందుకు భిన్నంగా ఆంధ్రప్రదేశ్ మండపల్లినందు శని లింగరూపంలో శనీశ్వరుగా పిలువబడుచూ నాగేశ్వరలింగం మరియు బ్రహ్మేశ్వర లింగంతో ప్రతిష్ఠించబడి ఉన్నాడు. మందపల్లి నుండి రాజమండ్రి 38 కిలోమీటర్లు, కాకినాడ 60 కిలోమీటర్లు, అమలాపురం 30 కిలోమీటర్లు దూరంలో ఉన్నవి. మందపల్లిలో ఉన్నది సోమేశ్వరస్వామి ఆలయం అయినా, శివలింగం శనీశ్వరుడు ప్రతిష్ఠించడంతో శనీశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. నాగదోషం నుండి విముక్తి పొందడానికి భక్తులు నాగరాజు కర్కోటకునిచే పూజించబడిన నాగేశ్వర లింగానికి పూజలు నిర్వహిస్తారు. బ్రహ్మేశ్వర లింగాన్ని బ్రహ్మ ప్రతిష్ఠించాడు. గౌతమ మహర్షి వేణుగోపాలస్వామిని క్షేత్ర పాలకుడిగా ప్రతిష్ఠించాడు. పురాణకథనం ప్రకారం ఈ ప్రదేశం ధధీచి అనే ఋషి ఆశ్రమం. ధధీచి ప్రాణాంతకమైన అసురులను సంహరించడానికి ప్రాణత్యాగం చేసి తన వెన్నుపూస ఇంద్రునికి వజ్రాయుధంగా ఉపయోగపడుటకోసం త్యాగం చేశాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో కైటభుడు అనే రాక్షసుడిని చంపాడు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి రాక్షసుని కుమారులు అశ్వర్థుడు మరియు పిప్పలుడు అనురాక్షసులు జగత్తులో విధ్వంసం సృష్టించారు. అగస్త్య మహర్షి దేవతల మరియు ప్రజల ప్రార్థనలతో రాక్షసులు ఇద్దరు సూర్యుని కుమారుడు శనివల్ల మరణిస్తారని తెలిపాడు. అగస్త్యమహర్షి గౌతమీ నదీతీరంలో సత్రయాగం చేయుటకు సంకల్పించాడు. కైటభుడను కుమారులు అశ్వర్థుడు, పిప్పలుడు లోకాలను బాధించసాగారు. అశ్వర్థుడు రావిచెట్టు రూపంలో, పిప్పలుడు బ్రాహ్మణ రూపంలో యాగం నాశనం చేయుటకు సంకల్పించారు. రావిచెట్టు రూపంలో అశ్వర్థుడు వృక్షం నీడలో ఆశ్రయం పొందు బ్రాహ్మణులను, పిప్పలుడు సామవేదం నేర్చుకొనుటకు వచ్చిన శిష్యులను చంపి భుజించసాగారు. దినదినము బ్రాహ్మణులు క్షీణించుట చూచి మహర్షులు గౌతమీనది దక్షిణతీరంలో తపస్సుచేయు శనికి రాక్షసుల అకృత్యాలు తెలిపి రాక్షసులను వధించమని కోరారు. శని ఋషులతో తన తపస్సు పూర్తి కాగానే వధించదనని వాగ్దానం చేశాడు. మహర్షులు తమ తపశ్శక్తిని శనికి ధారబోశారు. శని బ్రాహ్మణవేషంలో అశ్వర్థుని వద్దకు వెళ్లి ప్రదక్షిణలు చేయనారంభించాడు. అశ్వర్థుడు శనిని సాధారణ బ్రాహ్మణుడు ఆనుకుని మృంగివేశాడు. అప్పుడు శని రాక్షసుని ఉదరంలో ప్రవేశించి రాక్షసుని ప్రేవులను త్రెంచివేశాడు. వెంటనే అశ్వర్థుడు మరణించాడు. శని అదే బ్రాహ్మణవేషంలో పిప్పలుని వద్దకు వెళ్లి సామవేదం నేర్చుకొనుటకు వచ్చినానని శిష్యునివలె వినయపూర్వకంగా తెలిపాడు.
పిప్పలుడు శనిని అలవాటు ప్రకారం భక్షించేడు. శని రాక్షసుని కూడా భస్మంచేసేడు. రాక్షసులను సంహరించిన శనికి మహర్షులందరూ వరములిచ్చేరు. శని తన విజయానికి గుర్తుగా మరియు బ్రాహ్మణ రూపులైన అశ్వత్థ పిప్పల రాక్షసులను సంహరించుటవల్ల కలిగిన బ్రహ్మహత్య దోష పరిహారముకై లోకసంరక్షణ కోరి శివలింగం ప్రతిష్ఠించాడు. తనచే ప్రతిష్ఠింపబడిన శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసినవార్కి సమస్త కోరికలు తీరునట్లుగా తనవల్ల మరియు ఇతర గ్రహపీడలు తొలగునట్లు శని వరమిచ్చాడు. శనిచే ప్రతిష్ఠింపబడిన ఈశ్వరుడు శనీశ్వరుడుగా ప్రసిద్ధి చెందాడు. శనీశ్వరుని బెల్లం మరియు నువ్వుల నూనెతో పూజించువారికి కష్టాలు కలుగవని తెలిపాడు. అందువల్ల ఇక్కడ శివుడిని శనీశ్వరుడని మందేశ్వరుడని అంటారు. భక్తులు ఇక్కడ దైవమైన శనీశ్వరునికి నువ్వుల ఉత్పత్తులు సమర్పిస్తారు. మందేశ్వరుని ప్రక్క సప్తమాతృకలు పార్వతీదేవిని ప్రతిష్ఠించారు. ఆలయ సముదాయంలో శనీశ్వరుని ప్రక్కనే బ్రహ్మా ప్రతిష్ఠించిన బ్రహ్మేశ్వరుడు కర్కోటకునిచే ప్రతిష్ఠింపబడిన నాగేశ్వర ఆలయాలున్నాయి. గౌతమి మహర్షిచే ప్రతిష్ఠింపబడిన క్షేత్రపాలకుడు శ్రీ వేణుగోపాలస్వామి. ఒకే పెద్ద ప్రాంగణంలో వరుసగా శనీశ్వర, బ్రహ్మేశ్వర, నాగేశ్వర ఆలయాలు భక్తుల మనస్సుకు ప్రశాంతతనిస్తాయి. ఆలయంలో శివుడికి తైలాభిషేకం చేసిన వారికి శని దోషం నుండి ఉపశమనం లభిస్తుందని మార్కండేయ పురాణంలో ప్రస్తావించబడింది. శనివారం నిష్ఠతో అశ్వత్థ వృక్షము లేదా అత్తి లేదా రావి చెట్టునకు ప్రదక్షిణలు చేయువారి కోరికలు నెరవేరతాయని, వారికి శనివల్ల బాధలు కలుగవని, అశ్వత్థ తీర్థమున స్నానంతో పనులు నిర్విఘ్నంగా పూర్తి అవుతాయని స్థానిక కథనం. ఈ ప్రదేశంలో తీర్థములందు స్నాన జపపూజాదులను నిర్వర్తించిన భక్తులకు సమస్త కార్యములు సిద్ధిస్తాయి అని భక్తుల నమ్మకం. ఇక్కడ విధివిధానంగా పూజలు చేసిన భక్తులు సమస్త కోరికలు తీరుటతోపాటు మోక్షం పొందుతారు. ఆలయంలో శని త్రయోదశి, మాసశివరాత్రి, మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతాయి. భక్తులు శివునికి శొంఠి నూనెతో అభిషేకం చేస్తారు. శనిత్రయోదశి 4 నెలలకు రెండుసార్లు వస్తుంది. పౌర్ణమికి ముందు వచ్చే శనిత్రయోదశి కంటే అమావాస్యకు ముందు వచ్చే శనిత్రయోదశి ప్రముఖమైనది. ఆ రోజున తైలాభిషేకం చేయించుకొనే భక్తులు అధికంగా వస్తారు. జాతక చక్రంలో శనిస్థితి బాగులేని వేలాది మంది భక్తులు శత్రు, రోగ, రుణ బాధల నుంచి విముక్తి కోసం వస్తుంటారు. ఏటా శ్రావణ మాసంలో శనిత్రయోదశి రోజుల్లో మందేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శనిత్రయోదశినాడు మహాశివరాత్రి రోజున ఇక్కడికి వచ్చేవారి సంఖ్య వేలల్లో ఉంటుంది. శనీశ్వరుడికి తైలంతో ఇక్కడ అభిషేకం చేస్తారు. నువ్వులతోపాటు నల్లటి వస్త్రాలు దానం చేస్తారు. వారు స్వామి ముందు మొక్కుకుని కోర్టు కేసులు, శత్రువులు, అనారోగ్యాలు మరియు అప్పుల బాధ నుండి విముక్తి పొందాలని ప్రార్థిస్తారు. వారి కోరికలు నెరవేరిన తర్వాత వారు తమ మొక్కులు నెరవేరుస్తారు. భక్తులు సందర్శకులు అర్చన, స్వామి దర్శనం, అభిషేకం పూర్తి అయిన పిమ్మట ఆలయము నుండి వెలుపలికి వచ్చిన పిమ్మట మరలా వెనుతిరిగి ఆలయం వైపు చూడరాదు.
అట్లు చూసిన తొలగిన శనిదృష్టి మరలా వారిపై ప్రసరిస్తుందని పురాణ కథనం. ఆలయంలో ఉచితాన్నదాన పథకం అమలులో ఉన్నది. వసతి సౌకర్యానికి అమలాపురం లేదా రాజమండ్రిలో హోటల్స్ ఉన్నవి. ఆలయ సముదాయంలో ఇంకనూ శ్రీ వినాయకుడు, శ్రీ కాశీవిశ్వేశ్వర మరియు శ్రీ నృసింహస్వామి విగ్రహాలు ఉన్నవి. ఆలయం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు, తిరిగి సాయంత్రం 4 నుండి రాత్రి 8 వరకు, శనివారం ఉదయం 4 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి సాయంత్రం 4 నుండి రాత్రి 8 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.